ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మొదటిసారి కనుక ఈ వీడియో మీరు చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నాకు చాలా సపోర్టింగ్గా చేసిన వాళ్ళు అవుతారు. షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 748 నామము రోగ పర్వత దంబోలియ, 8 అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రోగ పర్వత దంబోలియ నమః అని చెప్పాలి. రోగ రోగము అను పర్వత పర్వతమునకు దంబోలి వజ్రయుద్ధము వంటిది. ఇంద్రుని ఆయుధం పేరు వజ్రం. దీనినే పిడుగుగా అని కూడా అంటారు. పూర్వము పర్వతాలకు రెక్కలుండేవని, ఆ రెక్కలను ఇంద్రుడు తన వజ్రాయుధంతో నరికేశాడని పురాణగాథ ఉన్నది. వజ్రాయుధంతో ఎంత పెద్ద కొండ అయినా బ్రద్దలవుతుంది. ఈ ఇంద్రుని వజ్రయుద్ధాన్ని విజ్ఞాన శాస్త్ర పరిభాషలో అత్యధిక విద్యుత్కాత్కరము, హెవీ ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ అని అంటారు. తైత్తిరీయంలో కూడా అపస్పందిహ వైద్య సందనం అని చెప్పబడుతుంది. ఈ విద్యుత్తులో అంతకు పూర్వపు నిద్ర స్థితి నుండి మేల్కొనడం జరుగుతుంది. మొదట భూమి మీద మేల్కొచ్చడంలో ముందుగా పర్వతాలు వస్తాయి. ఇలా భూమి మీద పర్వతాలు ఏర్పడడం అంటే మొట్టమొదట అణువులన్నీ కలిసి రాయి లేదా బండలాగా తయారవ్వడం అని అర్థం. మొట్టమొదట ఆ కొండలు బ్రద్దలై పైకెగిరి ముక్కలు ప్రక్కన పడటానే ఇంద్రుడు పర్వతాల రెక్కలు విరగొట్టడంగా కథగా చెబుతారు. గిరులు వేరు, పర్వతాలు వేరు. అందుకే గిరివచ్చమే పర్వతాశమే అని రుద్రచమకంలో చెప్పబడింది. గిరి అంటే మనము సాధారణంగా చూచే కొండ, పర్వతం అంటే ఇతర గ్రహాలతో సంబంధం ఉన్నట్లు. సప్తకుల పర్వతాలు, వీటిని ఆంగ్లంలో నోడల్ పాయింట్స్ అంటారు. ఖగోళ శాస్త్రంలో పర్వం అంటే ఆకాశం అని అర్థం. పార్వతీ నామ వివరణ కూడా ఇక్కడ చదువుకోవాలి. బాధ నిజానికి భౌతికం కాదు, మానసికమే. ఎంత బాధ అయినా అతి ముఖ్యమైన పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఈ బాధ సంగతి గుర్తురాదు. బాధ భౌతికము కాదు అన్న దానికి నిదర్శనం ఇదే. ఇటువంటి మానసికమైన వాటినే భవరోగాలు అంటారు. డబ్బులు ఎలా వచ్చాయో తెలియకపోతే వెంకటేశ్వర స్వామి హుండీలో వెయ్యమన్నట్లు ఈ భవరోగాల్ని తొలగించే మార్గము అమ్మవారు చూడకలదు. పైన చెప్పిన దాని సారాంశం అంతా ఒకటే. అమ్మవారు భవరోగ భేషజం అని, రోగములనే పర్వతాలకు వజ్రయుధం వంటిది అని ఈ నామాన్ని అర్థం చెప్పవలెను.
వజ్రాయుధము పర్వతములను భేదించినది. ఈమె అనివార్యములకు రోగాలను పోగొట్టున్నదని వేదములలో వైద్యులందరిలోనూ గొప్ప వైద్యునిగా నిన్ను మేము వినుచున్నాను అని గలదు. దంబోలి శబ్దము పుల్లింగము కావున రోగ పర్వాంత దంబోలియే నమః అని పుల్లింగముగానే ప్రయోగించవలెను. కానీ వికల్పం చేసి దంబోలియే నమః అని స్త్రీలింగ ప్రయోగము చెయ్యరాదు. లేదా అగ్నిపురాణం నందు శతకోటిహ సర్వో శమోద్ధాబొలి రసనిర్ధాయ నమః అని ప్రయోగించెను. దానిలో దంబోలి పదము శమచ్చహ నిపదములు రెండిటి మధ్యనున్నది. కావున దానికి శమభ పద సహచర్యమును బట్టి పుల్లింగత్వము చెప్పినట్లుగానే స్త్రీలింగమును అశని శబ్ద సహచర్యమును బట్టి స్త్రీలింగం కూడా చెప్పవచ్చును. సహచర్యమును బట్టి లింగములు మారవచ్చునని అర్థము. మోక్షధర్మములలో కం విధిం సమస్పనస్కస్య అని ప్రయోగించిరి. దానిలో కాం అను స్త్రీలింగ విశేషణమును బట్టి పుల్లింగమును వీధి శబ్దం కూడా స్త్రీలింగముగా ప్రయోగించవలనని తలింపవలసి వచ్చినది. దానికి టీకాకారులు భాగ్యము స్త్రీ అని తిరువదిహ అను నిఘంటులోని విధి శబ్దము పుల్లింగంగా ప్రసిద్ధి అయినను స్త్రీలింగంకు నియాతి శబ్ద సాహచర్యం వలన ఇది కూడా స్త్రీలింగమని గ్రహించవలెను. ఆ వాక్యమును బట్టి దంబోలి శబ్దము పూర్వార్థములుగా శమచ్చని శబ్దముల సాహచర్యంచే రెండు లింగములను కూడా ఉండవచ్చునని తేలినది. అందుచే వికలముగా దంబోలియా నమః అను స్త్రీలింగ శబ్దమును కూడా ప్రయోగింపవచ్చును. 8 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి కనుక ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you.